స్మృతా హరసి భీతిమశేష జంతోః. దుర్గా అంటే కష్టములు నాశనము చేయునది. మన కనకదుర్గ అంటే బంగారు వర్ణములతో ఉండు మనకు వచ్చే కష్టములు, దు అంటే దుర్గము, దుఃఖములు నాశనం చేసింది. అంచేత ఎవరైతే నిత్యము దుర్గా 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 అని స్మరిస్తారో, దుర్గే స్మృత పలకడం కాదు, తలుచుకుంటారో, అమ్మ దుర్గా దుర్గ అమ్మ దుర్గ ఉంది, అమ్మవారు ఉందనుకుంటారో, హరసి భీతిం అశేష జంతో. అశేష అంటే ఇన్ఫినిటీ, అన్కౌంటబుల్, శేషము లేనిది, అనంతమైనటువంటిది. భీతి అంటే భయాలు, బాధలు. అమ్మవారిని తలుచుకున్నాం ఎవరైతే ఉంటారో ఆవిడ తలుచుకుంటే అశేష జంతో భీతి హరసి, ఏ జంతువుల వల్ల, ఏ ప్రాణుల వల్ల, ఏ మనుషుల వల్ల మన మనసులో ఉండేటువంటి దుఃఖాలన్నీ కూడా హరసి హరింపజేస్తుంది, నాశనం చేస్తుంది. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతాం అతిం అతీవ శుభాంతదాసి. ఎవరైతే దుర్గాదేవిని నిత్యం స్మరిస్తూ ఉంటారో స్వస్థై అంటే వారికి స్వస్థత చేకూరుస్తుంది. స్వస్థత అంటే అనారోగ్య బాధలు పోగొట్టి ఆరోగ్యాన్ని ప్రసాదించడం. అతీవ శుభాంతదాసి అంతేనా? ఒక్కసారి తలుచుకుంటే చాలా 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 ఎక్కువగా శుభములు, సంపదలు, శ్రేయస్సు దదాతి ఇస్తుంది. అంతేనా? దారిద్ర్య దుఃఖ భయహారణి కాత్వదన్య అంటే ఆవిడ అమ్మవారిని అడిగారు, కాత్వతు అన్య, త్వతు నీకంటే, అన్య వేరే వారు కా ఎవరు అంటే తల్లి దుర్గాదేవి నువ్వు తప్ప నా కష్టాలు పోగొట్టడానికి, నా బాధలు పోగొట్టడానికి, దరిద్రము దుఃఖము బాధలు పోగొట్టాలంటే తల్లి నీకంటే ఎవరున్నారమ్మా, నువ్వే కదమ్మా అన్ని పోగొట్టాలి అని చెప్పి ఆవిడ ప్రార్థన చేస్తే సర్వోపకార కరణాయ సదాద్ర చిత్త, అమ్మవారి యొక్క చిత్తము మనస్సు సదాద్ర అంటే తుషార బిందువులు, మంచు బిందువులు పడుతూ ఉంటే ఎంత చల్లగా ఉంటుందో అమ్మ మనస్సు ఎప్పుడూ కూడా అంత చల్లగా ఉంటుంది. కాబట్టి భక్తులు ఎవరైతే దుర్గా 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 అని అమ్మను స్మరిస్తూ ఉంటారో వాళ్ళ కష్టాలు బాధలు కూడా పోగొట్టి వాళ్ళకి ఎంతో సంపదలు సౌభాగ్యాలు ఇస్తుందని చెప్పి రెండో శ్లోకంలో చెప్పబడింది. సరే, మూడు.